హాయ్ ఫ్రెండ్స్ అందరికీ, మా ఊరు వచ్చామని చెప్పాను కదా. ఇంకెక్కడైతే మా ఇంటి వెనమాల అయితే చూడండి పొలం అయితే దున్నుతుంది ఫ్రెండ్స్. నాటు వేయడానికి అయితే ట్రాక్టర్ అయితే దున్నుతుంది. ఇప్పుడైతే సీతక్క అయితే ఏం చేస్తుందో చూద్దాం. ఓయ్, ప్రశాంతంగా అయితే పడుకుంది ఫ్రెండ్స్. చూడండి కూలర్ వేసుకొని. ఇంకో మా అక్క అయితే నేను వచ్చానని చెప్పేసి, నేను ఫిష్ కర్రీ చాలా బాగా చేస్తానని చెప్పేసి కర్రీ అయితే ప్రిపేర్ చేయమంటుంది. ఫిష్ కర్రీ అయితే ఫిష్ తీసుకొని క్లీన్ చేసి పెట్టారంట. ఇంక ఇప్పుడైతే ఫిష్ కర్రీ అయితే చేస్తున్నాను. కట్టెల పొయ్యి మీద అయితే ఫిష్ కర్రీ అయితే చేస్తున్నాం ఫ్రెండ్స్. ఓకేనా? వీడియో అయితే కంటిన్యూ అవుతుంది, చూస్తూ ఉండండి. హాయ్ ఫ్రెండ్స్, ఇంకో టీ అయితే పెడుతున్నా. నా ఇంకో ఇంటికి వచ్చిన చుట్టానికి ఎవరైనా సరే టీ పెట్టి ఇస్తారు కదా, నన్ను పెట్టి వాళ్ళకి ఇమ్మంటది. ఇంక మా సీతక్క అయితే చూడండి, ఇంకేం చేస్తా, నాకైతే టీ అవసరం, ఇక తప్పదు మరి. అంతేనా? వీడియో చేస్తా చూడండి ఎట్లా అవుతుందో.
నేను అక్కనే.
ఇక మా మారమ్మకి అయితే ఇక్కడే ఉంది, బయట కూర్చొని నాకు ఆర్డర్ వేస్తుంది ఫ్రెండ్స్.
అది
ఇదిగో
ఇదిగో అక్క,
అది పని చేయట్లేదు అంట ఫ్రెండ్స్. వచ్చింది.
అమ్మో నాటికెళ్ళి
రోజు నాటుకైతే వెళ్తారు. ఈరోజు సండే చర్చ్ ఉందని చెప్పేసి ఇంటి దగ్గర అయితే ఉన్నారు. ఇంకో ఫిష్ అయితే తీసుకుంది. ఫిష్ కర్రీ అయితే ఇప్పుడు ప్రిపేర్ చేయాలి నేను. ఇగో ఉప్పు, కారం, పసుపు, మసాలా పొడి అయితే కలిపి పక్కన పెట్టి ఉంచాను. అల్లం వెల్లుల్లి పేస్ట్ పట్టిన తర్వాత అయితే కర్రీ అయితే కట్టెల పొయ్యి మీద అయితే వండాలి ఫ్రెండ్స్. టీ అయితే ప్రశాంతంగా తాగిన తర్వాత ఇంకా అప్పుడు
చిన్నాన్న చూసుకోవాలి. జీవితాంతం చిన్నాన్న అంతకాలం వెళ్ళే వరకు కూడా ఒక బిడ్డకు కానీ ఒక అల్లుడికి కానీ అసలు చిన్నాన్న పని అనేది వాళ్ళు చేయకుండా మొత్తం ఆస్తి పాస్తులు వాళ్ళు చూసుకున్నా బాధ్యత ప్రకారం గొడ్లు ఉతకాలి, ఒక ముద్ద బువ్వ పెట్టాలి, చూసుకోవాలి.
పురాణం తిప్పింది.
ఏడు వచ్చినా ఎంత వచ్చినా. అంతేగాని నేను మా అత్త వాళ్ళ ఇంట్లో ఉన్నాం, నేను చెబుతానుగా 10 మంది ఎవరికైనా
లైట్గా వాటర్ అయితే వేస్తున్నా కొంచెం. నేను చక్కగా తాగుతా. ఫస్ట్ నేను పోసుకున్న తర్వాత ఉంటే వాళ్ళ పోస్తా, లేదంటే అంతేగా ఫ్రెండ్స్, అంతే.
నా మొగుడు కూడా నేను పెడుతున్నాయి అంతే. మమ్మల్ని ఎట్ట పెంచుతాంట, మమ్మల్ని ఏ రకంగా చదువుకోతుంట. ఒక కుటుంబం వచ్చి ఒక కుటుంబం మీద పడి తిరిగి పైకి రావడం అనే మాటలాక పక్కన పెట్టడే
పక్కన అయితే మా అక్క, మా అక్క తెలుసు కదా, సత్తుపల్లి వస్తే షాపింగ్ చేస్తాం కదా ఫ్రెండ్స్, ఆ అక్క అయితే చెప్తుంది, మాట్లాడుతుంది, అదే వాయిస్ వినిపిస్తుంది కదా. ఇప్పుడు ఆ అక్కకి నాకు ఇంకా మా సీతక్కకి చాయ్ అయితే పెడుతున్నా.
తీసేనా వెళ్ళి పిల్లోడికి కూడా వేయి. పిల్లోడికి మీ అత్తగారు కూడా ఉంది.
మా అత్తగారికి మా సార్కి, మా సార్ అయితే తాగరు, మీకు తెలుసు కదా, మా సార్ తాగరు. వాళ్ళే మాట్లాడారు. అల్లం వెల్లుల్లి ఉల్లిపాయలు కలిపి అయితే మిక్సీ చేసాము ఫ్రెండ్స్. సీతక్క అయితే పట్టేయడం, నేనైతే వాడటం. నా స్టైల్లో అసలు ఫిష్ కర్రీ అయితే ఎలా వండుతాను ఏంటనేది ఆల్రెడీ ప్రీవియస్ వీడియోలో ఇంతకుముందు ఎప్పటి నుంచో ఫాలో అవుతున్న వాళ్ళకైతే తెలుసు. కొత్తగా ఎవరైనా చూస్తున్నట్టుగైతే ప్రీవియస్ నేను ఫిష్ కర్రీ ఎలా చేస్తాను ఏంటంటే ప్రీవియస్ వీడియోస్ అయితే ఉంటుంది, ఒకసారి అయితే వెళ్ళి చెక్ చేయండి ఫ్రెండ్స్, ఒకసారి చూడండి. టేస్ట్ అయితే సూపర్గా ఉంటుంది ఫ్రెండ్స్. నా ఇలా వండితే మాత్రం టేస్ట్ చాలా ఉంటుంది, చాలా బాగుంటుంది. నేను చింతపండు పులుసు అయితే నిమ్మకాయ సైజు చింతపండు అయితే తీసుకున్నా.
ముక్క మునిగే వరకు అయితే వాటర్ తీసుకుంటున్నా ఫ్రెండ్స్, చింతపండు పులుసుతో. ఇలా ఇప్పుడైతే ఫైనల్గా ఆయిల్. ఊరేకారం ఉందా? ఫ్రెండ్స్, ఎన్ని వేసినా సరే ఇప్పుడు ఇది కొంచెం వేస్తే చాలు, ఆ ఫిష్ కర్రీకి అయితే టేస్ట్ అయితే మామూలుగా వేరే లెవెల్లో ఉంటుంది. ఏంటంటే పాతకాలపు పద్ధతి ఆవకాయ ఓట, ఆవకాయలో ఆయిల్ ఉంటుంది కదా, ఆ ఆయిల్ అండ్ కారం, ఓకేనా? పీసెస్ లేకుండా ఇట్లా కొంచెం వేసుకుంటే అసలు ఆ టేస్ట్ ఉంటుంది ఫ్రెండ్స్, మామూలుగా అయితే ఉండదు. మీలో ఎవరికైనా తెలుసా? తెలిస్తే కామెంట్ చేయండి ఈ పద్ధతి. నేనైతే వేస్తాను, కలర్ కూడా సూపర్ వస్తుంది, అట్లాగే టేస్ట్ కూడా బాగుంటుంది ఫ్రెండ్స్. పెట్టేసాను గ్యాస్ మీద, పొయ్యి మీద
పొయ్యి మీద పెడదాం. మూత అందరు.
సాల్ట్ ఒకసారి చూద్దాం.
చెమటలో అసలు లేదా?
ఉప్పు లేదా?
అసలు వేయలేదా?
నువ్వు మొక్కలాలు వేసినానుగా, నేను కొంచెం వేసాను.
స్పూన్ ఏమైంది అందులో?
లేదు.
ఎందుకు లేదు?
చింతల డబ్బా ఒకటి కూడా తీసుకెళ్ళాను నేను, ఫంక్షన్ డబ్బా
తీసుకెళ్ళి అవన్నీ అయ్యే తీసుకెళ్ళి. ఏం చేస్తున్నావు చింతల్లి?
మమ్మీ వీడియో చేస్తుంది, హాయ్ చెప్పు.
ఇదేంటి ఈ ఇట్లతోనే? హాయ్ ఫ్రెండ్స్, ఇంకో మా అక్క ఇప్పటి వరకు అయితే వీడియో అయితే తీస్తుంది. నేను కర్రీ అయితే ప్రిపేర్ చేస్తుండే, అది కలుపుతుంది, వీడియో అయితే తీస్తుంది. ఇంక ఇప్పుడైతే పొయ్యి వెలిగించి పొయ్యి మీద కర్రీ అయితే పెడదాం, ఓకేనా? వచ్చేయండి పద.
ఇప్పుడు అందరూ గ్యాస్ బండ్లు వాడుతున్నారు.
పొయ్యి మీద అయితే ఫిష్ కర్రీ అయితే ఉడుకుతూ ఉంది ఫ్రెండ్స్, ఇప్పుడే స్టార్ట్ అయింది. ఇంకా చూడండి, చెప్తానని కాదు కానీ నేనైతే ఫిష్ కర్రీ అయితే బాగా చేస్తాను ఫ్రెండ్స్. ఫిష్ ఫ్రై అయితే అంతగా చేయను కానీ ఫిష్ కర్రీ అయితే బాగా చేస్తాను. చూడండి ఇక్కడ కనకాంబరాలు, గులాబీ పూలు, ఈ చెట్టు అయితే ఇంకా పూయలేదు. ఇక్కడ చూడండి చిట్టి గులాబీ గుత్తులు గుత్తులు పోస్తాయి. అక్క ఉడుకుతుండిద్ది, నేను వెళ్తున్నా మరి, మళ్ళీ వస్తా. ఆ? ఆ. మరి రా, మరి చైర్స్ తీసుకుని రా, పేలు చూస్తా. పేలు చూడాలంట ఫ్రెండ్స్. ఇప్పుడు ఏం చేస్తా గిరలు మీకు? హాయ్ చెప్పు. Hi hi friends, hi friends, hi hi.
అది బాగానే ఉందిలే.
ఇగో ఇంక మా పెద్ద అబ్బాయి సుశాంత్, ఇంక మొన్న ఫంక్షన్ జరిగింది కదా.
ఇటైతే అసలు కొట్టేది కాదు.
మరి ఏడ ఏపీపోయినట్టు
పండు హాయ్ చెప్పండు, పండు హాయ్ చెప్పు.
ఈడ పిన్ను పగిలిపోయిద్ది అంట. హాయ్.
పిన్ని పగిలితే ఏమైంది?
పిన్ను కాదు, సూది పగిలిద్ది అంట, సూది ఇరిగిద్ది అంట పిన్ను.
ఇదిగా ఎట్లా ఇక్కడ వేసిండుగా, అక్కడ ఎడ కూడా వేసిపోయినా అంటున్నా.
ఏది కాదు.
ఏం చింతలే?
ఏమైంది ఇది? చినుగు వస్తుంది జేబు.
1000 రూపాయలు వస్తాయి.
అదే.